Hi, welcome to sonuswathivlogs. రేపటికైతే ఇంకా మన ఇంటి గణనాథుడు ఇంకా nimarjanam అయిపోతాడు. సో ఈ రోజుకే lastday. So ఈరోజు మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర అన్నదానం చేశారు. అన్నదానంలో ఏమేమి స్పెషల్ చేశారో
This is sambar. This is pappu, palakura pappu. This is tomato masala. అదేనా బగారా రైస్ అండ్ పచ్చడి, స్వీట్, పప్పడాలు.
సో మేమైతే అన్నదానం అని కొంతమందికి మాత్రమే చెప్పాము. అందరికైతే అనౌన్స్మెంట్ చేసి ఇట్లా మైక్లో అనౌన్స్మెంట్ చేసి చెప్పింది అయితే ఏమీ లేదు. కొంతమందికి మాత్రం ఈరోజు అన్నదానం ఉంది రండి అని చెప్పి చెప్పాము. కానీ చాలామంది వచ్చారు. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ టైం నేను వీడియో తీసినప్పుడు మాత్రం ఇంతమంది కనపడుతున్నారు. దాని తర్వాత వస్తూనే ఉన్నారు. మేము మళ్ళీ అన్నం అయిపోయింది, మళ్ళీ అన్నం పెట్టారు. ఇట్లా చాలాసార్లు అయ్యింది. చాలామంది వచ్చారు. మ్యాక్సిమం 100 పైన దాటిపోయారనమాట. సో చాలామంది అంటే అసలైతే తినాలి, అసలు వాళ్ళే తినాలి, వాళ్ళు తింటేనే మంచిది. మేము కూడా చాలా సంతోషించాము. అండ్ అందరూ కూడా చాలా హ్యాపీ, అందరికీ వడ్డించాము, అందరు తిని హ్యాపీగా తీసుకొని వెళ్ళారనమాట. అండ్ కొంతమంది తీసుకొని వెళ్ళారు. వీళ్ళిద్దరికైతే అసలు పడదు, బట్ ఇప్పుడు మాత్రం ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ గణేశుడి దగ్గర ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో ఇంకా క్రౌడ్ వస్తూనే ఉంది. అండ్ ఫస్ట్లో వండిన బగారా రైస్ అయిపోయింది, మళ్ళీ తర్వాత మళ్ళీ బగారా రైస్ పెట్టారు, ఆ బగారా రైస్ కూడా అయిపోయింది. తర్వాత మళ్ళీ వైట్ రైస్ వండారు. ఫస్ట్లో వైట్ రైస్ కూడా వండారు బగారా రైస్తో పాటు, అంతా అయిపోయింది. మళ్ళీ వైట్ రైస్ వండారు. ఇంకా అందరు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా అలా అయినా కొంచెం కొంచెం పెడుతూనే ఉన్నారు. మొత్తం అందరు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏంటంటే ఇంకా ఇంటి వాళ్ళు తినలేదన్నమాట. మామ కానీ వదిన ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఎవరు తినలేదన్నమాట. వాళ్ళందరూ తర్వాత.
సాంబార్, బగారా రైస్, పరమాన్నం, టమాటా చట్నీ, పప్పు, సాంబార్. 1000 rupees extra 1000 rupees.
So Kumar aunty గుర్తుకొచ్చిందనమాట మా vlogకి. సో అలా కామెడీ చేశాడు. సో 1000 రూపీస్ ఎక్స్ట్రా అనేసరికి అందరు కామెడీగా నవ్వారనమాట. సో ఈ పిల్లలైతే ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు కదా. ఒకరి పేరు భవ్య, ఒకరి పేరు యశ్విత. యశ్వితని అందరం చిన్ను చిన్ను అంటాము, సో అందరికీ తెలుసు. అండ్ భవ్య పేరు వచ్చి బవ్వు బవ్వు అని చెప్పేసి అంటుంటారనమాట ఇంట్లో నిక్ నేమ్ అయితే. తన పేరు వచ్చేసి భవ్య. సో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది అన్నదానం అయితే. lastday ఇలా అన్నదానం పెట్టాము. ఫస్ట్లో అయితే ఎప్పుడు మధ్యలోనే పెట్టేవాళ్ళు, ఈసారి అయితే lastday అయ్యిందనమాట. సో రేపు nimarjanam అయిపోతున్నాడు వినాయకుడు, అదొకటే బాధగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ subscribe చేసుకోండి.
వినాయక చవితి.
ఇంకా
subscribe చేసుకోండి, subscribe చేసుకోండి, గంట కూడా కొట్టుకోండి, గంట కూడా.